కురుక్షేత్ర యుద్ధరంగంలో భీష్ముడు దుర్యోధనుడితో అన్న మాటలు. అర్జునుడిని చంపలేదంటున్నావు, నిందిస్తున్నావు. అర్జునుడంటే అంత మీద మీద మాటలా? నీకు మాత్రం అది తెలియదా? దేవతలతో సహా దేవేంద్రుడినే త్రాహి త్రాహిమనిపించి ఖాండవవనము కాల్చేశాడే. శివుడంతటి వాణ్ణి ఒక్కడే యుద్ధంలో మెప్పించి దివ్యాస్త్రాలను సంపాదించాడే. కర్ణుడు నీ తమ్ముళ్ళు గంధర్వులతో ఓడిపోయి తోక విడిచినప్పుడు నిన్ను విడిపించలేదు. నిన్ను నన్ను ద్రోణుణ్ణి అశ్వత్థామని కృపుణ్ణి నీ కర్ణుణ్ణి ఉత్తర గోగ్రహమప్పుడు ఒక్కడే వచ్చి ఏం చేశాడో నీకు తెలియదా? ఇంకా ఎన్నో చోట్ల ఎంతో మందిని ఏమి చేసింది వినలేదు మనం. అంతటి మహావీరుణ్ణి ఎదిరించి ఎన్నాళ్ళు ఇలా దెబ్బలాడాను. తుదకి నీ చేత ఎంతటి దుర్భరమైన మాటలు వినవలసి వచ్చింది. దుర్యోధన, ఒకటి చెప్తాను విను. దేవతలు వచ్చినా, నేను వచ్చినా, ద్రోణుడొచ్చినా, కర్ణుడొచ్చినా అర్జునుని చంపే సామర్థ్యము ఎవరికీ లేదు.